Hi friends, welcome back to our channel Shanthi cooking vlogs. మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో సోమనాథ స్వామి, నందలూరులో సోమనాథ స్వామి కళ్యాణం జరిగిందండి. ఆ వీడియో అండి. మీకైతే నేనైతే ఆ రోజు అయితే లైవ్లో అయితే పెట్టాను. కళ్యాణం రోజు అయితే నందలూరు నుంచి సోమనాథ స్వామి గుడి వరకు మనకి ఫ్రీ ఆటోలు కూడా ఉన్నాయండి. ఇది రెడ్ కండువా ఇట్లా కట్టుకున్నారు కదండి, వాళ్ళైతే ఫ్రీ ఆటోలు అండి. ఇక్కడ మసీద్ దగ్గర అయితే మనల్ని దింపేస్తారు. ఇక్కడ నుంచి మనం నడుచుకుంటా వెళ్ళాలి. నేనైతే కళ్యాణం రోజు అయితే లైవ్ పెట్టానండి. అందరికీ సోమనాథ స్వామి కళ్యాణం చూపిస్తామని చెప్పేసి లైవ్ అయితే పెట్టాను. చాలామంది చూశారు, కామెంట్ చేశారండి. దాని లింక్ కూడా నేను కింద కామెంట్ సెక్షన్లో అయితే ఇస్తాను. వెహికల్స్ ఏవి లోపలికి అలో చేయలేదండి. కారు, టూ వీలర్స్ కానీ ఏవి కానీ ఆటోలు కానీ లోపలికి.
ఏం చిన్నమ్మ పట్టుకోవాలా?
ఎందుకు కాదు,
చిన్నమ్మ
టెంకాయ కొట్టాలంట ఖచ్చితంగా.
మా.
నేను మా అమ్మ, చిన్నమ్మ అయితే వెళ్ళామండి. అక్కడైతే మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ కూడా వచ్చింది కడప నుండి. తను ముందెళ్ళింది, నేను తర్వాత వచ్చాను. తనని కూడా మీకు వీడియోలో అయితే చూపిస్తాను. మేము రావడం అయితే చాలా లేట్ అయిందండి. కళ్యాణము అయిపోయిందేమో అని చెప్పి స్పీడ్ స్పీడ్గా వెళ్తున్నాం. కాకపోతే ఇంకా కంకణాలు కడతా ఉన్నారు, స్వామివారికి కంకణాలు కడతా ఉన్నారు. కళ్యాణం మాత్రము అంగరంగ వైభవంగా జరిగిందండి. చాలా బాగా జరిగింది. లోపలికి ఎంట్రన్స్ అండి. ఇక్కడ కూడా జనం అయితే చాలా ఉన్నారు. నిజంగా ఇసుకేస్తే రాలనంత జనం అయితే ఉన్నారండి. ఈసారి అయితే లాస్ట్ ఇయర్ కంటే ఈసారి అయితే ఎక్కువ జనం వచ్చారు కళ్యాణంకి. అందులో కళ్యాణము సోమనాథ స్వామి కళ్యాణము శనివారం వచ్చిందండి, కాబట్టి ఇంకా ఎక్కువ ఉన్నారు భక్తులైతే. మేము స్పీడ్ స్పీడ్గా కళ్యాణం దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. కళ్యాణం అక్కడ జరుగుతుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్, ఇక్కడ సోమనాథ స్వామి గుడి.
వినాశన బంధ విమోచన నమో యజామహే సుగంధిం వృక్షవర్ధనమో
గోవిందా గోవిందా.
ఓం శివం వక్తాని దేవతావతాధర్మలక్ష్యవోదర్గాః.
ఆయన వెనకల కన్నా మనకు కనిపించలా.
శ్రీ సౌమ్యనాథ స్వామి గోవిందా, శ్రీ సౌమ్యనాథ స్వామి గోవిందా. మన రెండు చేతులు తీసుకొని బ్రహ్మరంధ్రం మీద పెట్టి ఇలా పెట్టినటువంటి నమస్కారమే భగవంతునికి చెందుతుంది. ఇలా చేసే నమస్కారం.
ఫస్ట్ దర్శనం పోయేస్తాం రచన. చిన్నమ్మ ఇట్రా. ఆహా, ఇంకో అక్కడ.
కళ్యాణం అయిపోతానే దర్శనానికి వెళ్ళామండి. దర్శనానికి వెళ్తే మొత్తం గుడి చుట్టూ ఉన్నారు భక్తులు. దగ్గర దగ్గర టూ త్రీ అవర్స్ అవుతుందని చెప్పేసి మేము ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళేసి స్వామిని నమస్కారం చేసుకున్న తర్వాత టెంకాయ కొట్టుకొని తర్వాత అయితే మళ్ళీ దర్శనానికి వెళ్ళామండి. అప్పటికైతే జనం ఆల్మోస్ట్ ఆల్ తగ్గిపోయారు. ఎందుకంటే స్వామివారిని లోపలికి పిలుచుకొని రావాలనేసి అని చెప్పేసి మొత్తం ఇక్కడైతే జనాన్ని అంతా బయట క్లోజ్ చేశారు. క్లోజ్ చేయడం వల్ల అక్కడ లోపలంతా రష్ అనేది అయితే తగ్గిపోయింది.
చూపిస్తాను అది కూడా. స్వామిని లోపలికి తీసుకెళ్తా ఉన్నారు గుడిలోకి. ఇక్కడే అండి కళ్యాణం జరిగింది. ఇక్కడ అందరూ భక్తులు అయితే కూర్చున్నారు. లాస్ట్ ఇయర్ అయితే ఫుల్ వర్షము, ఈ ఇయర్ దేవుడి దయ వల్ల వర్షం అయితే లేదు. చాలా బాగా జరిగిపోయి జరిగింది. ఫ్రెండ్స్, మీరు కూడా కళ్యాణానికి అయితే వచ్చింటే నాకు కింద అయితే కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అయితే ఈ వీడియో అయితే షేర్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే స్వామివారి కళ్యాణం చూడడం వల్ల కూడా చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే నేను లైవ్ వీడియో <clears throat> లైవ్లోకి అయితే వచ్చానప్పుడు కళ్యాణం చూపించడానికి, అది కూడా కింద కామెంట్ డిస్క్రిప్షన్లో అయితే లింక్స్ అయితే పెడతానండి. ఆ లింక్లన్నీ మీరు ఓపెన్ చేసి ఖచ్చితంగా వాచ్ చేయండి. ఎందుకంటే లింక్లు అన్నీ ఎందుకంటే ఒక టూ ఫోర్ వీడియోస్ చేశాను, ఫోర్ టైమ్స్ వచ్చాను లైవ్లోకి. ఇక్కడైతే మేము దర్శనానికి వెళ్దాం అనే లోపు మా అత్త వాళ్ళు అయితే కలిశారు. మా అమ్మని చూసి గుర్తుపట్టి పిలిచి మాట్లాడుతున్నారు మా అత్త వాళ్ళు. మా అత్త వాళ్ళని అయితే చాలా వీడియోస్లో అయితే మీరు చూశారు.
ఓయమ్మ, రెండు గంటలు మూడు గంటలు పడుతుంది.
మీద ఎవరు ఉండకూడదు.
మామూలుగా చూస్తూనే ఉన్నాంలే. ఏ వేరే ఎప్పుడైనా వీడియోస్ పంపించమంటే పంపివేం రా నీకు? మన దేవుని కడుపులో పంపించమన్నా.
అమ్మా, స్టేజ్ మీద ఎవరు ఉండకూడదు. తల్లి తెలియండి.
మా తమ్ముడు ఈ అబ్బాయి లోకేష్ అని మా రిలేటివ్స్కి వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుసుంటుంది. ఎందుకంటే మా ఇంటి పక్కనే వీళ్ళ అదే ఆంటీ వాళ్ళ ఇల్లు, ఆంటీ వాళ్ళ కొడుకు. మేము ఇంటర్ అలా చదివే రోజుల్లో ఈ అబ్బాయి చాలా చిన్న పిల్లోడు. ఇప్పుడైతే కరెంట్ ఆఫీస్ దాంతో జాబ్ వచ్చింది, ఇక్కడ డ్యూటీ చేయడానికి వచ్చాడు. ఇప్పుడైతే వాళ్ళ ఇల్లు వేరే చోటు ఉంది, మా ఇల్లు వేరే చోటు ఉంది. కాబట్టి మాటలు అనేవి చాలా తక్కువ, అందుకని ఇలా కలిసి మా తమ్ముడు ఈ అబ్బాయి లోకేష్ అని మా రిలేటివ్స్కి వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుసుంటుంది.
తోసేస్తారు వాళ్ళు చూడు, ముందర పోతున్నారు. తోసేస్తారు.
ఎందుకంటే మా ఇంటి పక్కనే వీళ్ళ అదే ఆంటీ వాళ్ళ ఇల్లు, ఆంటీ వాళ్ళ కొడుకు. మేము ఇంటర్ అలా చదివే రోజుల్లో ఈ అబ్బాయి చాలా చిన్న పిల్లోడు. ఇప్పుడైతే కరెంట్ ఆఫీస్ దాంతో జాబ్ వచ్చింది, ఇక్కడ డ్యూటీ చేయడానికి వచ్చాడు. ఇప్పుడైతే వాళ్ళ ఇల్లు వేరే చోటు ఉంది, మా ఇల్లు వేరే చోటు ఉంది. కాబట్టి మాటలు అనేవి చాలా తక్కువ, అందుకని ఇలా కలిసి
తోసేస్తారు వాళ్ళు చూడు, ముందర పోతున్నారు. తోసేస్తారు.
మా తోస్తున్నారు. ఫోటో తీయే సుమా. గోవిందా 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 గోవిందా.
కళ్యాణం జరిగిన చోటు నుంచి స్వామివారిని అయితే గుళ్ళోకైతే తీసుకెళ్తున్నారండి. అసలు మామూలుగా దోయలేదు జనాల్ని, అబ్బా చాలా ఘోరంగా దోశారు. ఇక్కడ వచ్చేసి అన్నదానం అండి. మాకైతే చాలా లేట్గా దొరికింది, ఎందుకంటే చాలా మంది ఉన్నారండి జనము. నిజం లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ అయితే చాలా మంది వచ్చారు.
గోవిందా గోవిందా గోవిందా. సెల్ల కనపడుతున్నారు చూడు, సెల్ల కనపడుతున్నారు చూడు. గోవిందా గోవిందా. ఈడ పెడతారు.
ఇది గుడి చుట్టూ అండి, చాలా బాగుంటుంది సోమనాథ స్వామి గుడి అయితే. మీరు ఖచ్చితంగా దగ్గరలో ఉంటే మాత్రం ఖచ్చితంగా చూసింటారు. లేదు ఎక్కడో వేరే ఊర్లో ఉంటే మాత్రం ఈ సైడ్కి కడప సైడ్కి వచ్చినప్పుడు మాత్రం సోమనాథ స్వామి గుడి చూడడం అయితే అస్సలు మర్చిపోకండి. ఒంటిమిట్ట కూడా చాలా బాగుంటుంది టెంపుల్, చాలా పీస్ఫుల్గా ఉంటుందండి అక్కడికి వెళ్తే.
దిగండి నా కొంచెం స్పేస్ ఇచ్చి దిగండి. ఫోటోనా వీడియో?
దర్శనం అయిపోయి బయటకు వచ్చామండి. ఇక్కడైతే మా ఫ్రెండ్ నాకు అయితే గాజులు తీయించింది, నేను కూడా తనకి గాజులు తీసించా తీయించాను. తిను మా ఫ్రెండ్, టెన్త్ క్లాస్మేట్, అలాగే ఇంటర్ కూడా స్కూల్ నుంచి తిను నా క్లాస్.
మా నేనే తీసుకునేనా? నొప్పి అయితే అయితే మాత్రం ఈ మధ్యలో అయినా దిగేస్తా. దాంతో వేస్తారా? లిక్కి కొనంటే లిక్కి నన్ను కూడా తీయండి.
తీయాలా?
వద్దులే.
తీసాం అట్టే.
వద్దులే, దానికి వద్దు.
కొంచెం ఎక్కువ వేయి, చూసేవాళ్ళు ఆమె ఎవరు ఎక్కువ వేసిందన్నా అనుకుంటారు.
అంటే యూట్యూబ్లో పెడతారా?
యూట్యూబ్లో మరి తక్కువ తక్కువ వేస్తున్నావు. సుమా నిజమైన టాటమే.
నిజమేంటి
నొప్పి ఉంటుందా?
లైట్ గా ఉంటుంది. మనం ఇంజక్షన్ వేయించుకుంటాం చూడు, అంత ఉంటుంది.
ఆమె ఫేస్ చూడాలి నేను.
బాగానే ఉంది, నొప్పి ఉండదు. ఫస్ట్ టాటూ ఎక్కడైనా తీసు టాటూ.
ఆమెను చేసాం, అందమైన అక్కని చేసాం. మా చిన్నమ్మ వెళ్ళిపోయింది, ఫోన్ మాట్లాడితే వెళ్ళిపోయింది. ఉందిలే ఆడ ఉందిలే. పచ్చబొట్టునాగా.
స్వామివారిని అయితే ఊరేగించారండి. కళ్యాణం అయిపోయిన తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత భోంచేసి తర్వాత అయితే మేము మళ్ళీ ఒంటిమిట్టకు వచ్చామండి. అక్కడైతే కోదండరామస్వామిని దర్శనం చేసుకున్నాము. క్లైమేట్ అయితే చాలా బాగుందండి. ఎందుకంటే వర్షం పడ పడాలా వద్దా అన్నదో చూడండి, అలా టైంలో చాలా బాగుంది క్లైమేట్ అయితే. వర్షం పడాలా వద్దా అన్నట్టయితే ఉన్నింది.
వీడియో.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఖచ్చితంగా లైక్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. ప్లీజ్ అండి, లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకా ఇవ్వకుంటే కూడా ఇప్పుడు నేను అడిగినందుకైనా నాకు ఒక చిన్న హెల్ప్ అండి, లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి.
ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, పోస్ట్ చేస్తాను. కొంచెం టైం పడుతుంది కానీ ఖచ్చితంగా అయితే పోస్ట్ చేస్తాను. వీళ్ళైతే మా ఫ్రెండ్ పిల్లలండి, చాలా అల్లరి పిల్లలు. నేను అడిగినందుకైనా నాకు ఒక చిన్న హెల్ప్ అండి, అదే లైక్ ఇవ్వడము. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే చాలామందికి రీచ్ అవుతుంది.